ప్రారంభోత్సవానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలు ఊరి పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు స్వామీజీకి ఆ రోజు స్వామీజీ వచ్చి అడిగినప్పుడు వెంటనే తప్పకుండా వస్తాను స్వామీజీ మొదటి రోజు వస్తానని చెప్పడం జరిగింది తప్పకుండా ఏదైతే ఈ చె యాగం చేపట్టినారో మన జిల్లాకి బాగుపడాలి మన నియోజకవర్గం బాగుపడాలని కోరుకుంటూ ఇలానే అభివృద్ధి చెందాలని మీ అందరి ఆశీర్వాదం అమ్మ ఆశీర్వాదంతో మీ అన్ని కోరికలు కూడా నేను వీలైనంత వరకు తీరుస్తానని అనుకుంటున్నాను ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తాను అభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేస్తాను సంక్షేమం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తాను మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కూడా కోరుకుంటూ చండీ యాగం ఏదైతే మూడు రోజుల కార్యక్రమం మంచిగా కొనసాగాలని పూర్తి స్థాయిగా అమ్మ అనుగ్రహం మనందరి పైన కూడా ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నారు స్వామీజీలు మనకి యొక్క కర్మ సంస్థానాల నుంచి ఇద్దరు మాతాజీలు చేస్తూ ఉన్నారు తొమ్మిది మంది స్వామీజీలు కాబట్టి మనము కేవలం ముప్పై రోజులు అనుకున్నాను మూడు లక్షలు అనుకున్నాను తొమ్మిది లక్షలు వచ్చింది మనకి ఆచార్యంలో తొమ్మిది మంది వచ్చారు తొమ్మిది మంది స్వామీజీలు వచ్చారు తొమ్మిది లక్షల కడక్కు తొమ్మిది మంది విశేష అతిథులతో చేస్తున్నా ఈ యొక్క అమ్మవారి ఉండాలని మన స్కూటి కోరుకుంటున్నా అమ్మవారి అమ్మవారి మరి మనం ఇప్పుడు చేస్తున్నప్పుడు ఈ యొక్క మూడు రోజుల విశేషం ఏమిటంటే పవంచ కూడా అమ్మవారు అనేటువంటి అబ్బాలో ఉన్నటువంటి క్షేత్రానికి విశేషంగా వెళ్తూ ఉంటారు ఈ పవంచ రోజులు మాత్రమే అక్కడ రామక లోపల అమ్మవారు రజకులు అవుతూ ఉంటారు ఆ యొక్క చీరలను చూడటానికి మాత్రం చూడాలని వెళ్తూ ఉంటారు మరి ఈ యొక్క విశేషమైనటువంటి మూడు మన ఈ యొక్క యాగం ద్వారా మన యొక్క మన యొక్క పాలన ప్రధానంగా అందరికీ మేలు చేకూరేలా ఉండాలి ఈ యొక్క మన పీఠాన్ని శ్రీగిరి అని తెలుసుకున్నాడా శ్రీ అంటే శుభమం లక్ష్మి గిరి అంటే కొండ ఈ ప్రాణాలను మొత్తం కూడా రాంటే ఈ కుండ చెట్టు కూడా దేవుళ్ళు కానీ ఆ దేవుళ్ళతో ఆలయం చిన్నగా ఉంది అమ్మ చిన్నగా ఉంది కానీ ఆ మన ప్రాంతానికి ఎన్నో పురువులైనటువంటి ప్రాణాల నుంచి వస్తూ ఉంటారు మరి యొక్క ప్రాంతము ఎన్నో దేవతల నిలయంగా ఉన్నాడు కూడా ఆదృతి లేదు ఈ యొక్క చండీ యాగం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా ಅಂದಿಡಿಯ